అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ 49వ వివరణ, 4వ రుకు. హజరత్ ఉమ్మే సల్మా ఉల్లేఖనంలో ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ప్రయోగించిన పదాలు స్త్రీలకు అత్యుత్తమమైన మసీజిదులు, వారి ఇళ్లల్లోని లోపలి గదులు. అహ్మద్, తబ్రాని. కానీ హజరత్ ఆయిషా బనీ ఉమయ్య పరిపాలనా కాలం నాటి పరిస్థితులను చూసి ఇలా పలికారు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్త్రీలు నేడు వ్యవహరిస్తున్న తీరుతెన్నులు చూసినట్లయితే ఆరాధనాలయాల్లో బనీ ఇస్రాయిల్ స్త్రీల ప్రవేశాన్ని నిషేధించినట్లే ముస్లిం స్త్రీలు మసీదులకు రావడాన్ని నిషేధించేవారు. బుఖారీ, ముస్లిం, అబూదావుద్. ప్రవక్త మస్జిద్ మదీనాలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్త్రీల ప్రవేశానికి వేరు ద్వారం ప్రత్యేకించారు. హజరత్ ఉమర్ రజీ తన పాలనా కాలంలో ఆ దారి గుండా పురుషుల రాకపోకలను గట్టిగా నిషేధించారు. అబూదావుద్. బాబ్ ఈతిజాలు నిస్సా ఆఫిల్ మసాజిద్, బాబ్ మాదా అఫీ ఖురూజిన్నీసా ఇలల్ మసాజిద్. జమాఅత్ తోటి చేసే నమాజుల్లో స్త్రీల పంక్తులు పురుషులకు వెనకాల ఉంచబడేవి. నమాజ్ ముగిసినప్పుడు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం సలాం పలికిన తరువాత కాసేపు ఆగిపోయేవారు. తద్వారా పురుషులు లేచి బయలుదేరే ముందు స్త్రీలు లేచి వెళ్ళిపోయేవారు. అహ్మద్, బుఖారీ, ఉమ్మే సలమా. ఆయన సూక్తి ఒకటి పురుషుల పంక్తుల్లో అన్నింటికన్నా ఉత్తమమైంది, అన్నింటికన్నా ముందుండేది. అత్యంత హీనమైంది అన్నింటికన్నా వెనుకటి, అంటే స్త్రీల పంక్తికి దగ్గరి పంక్తి. స్త్రీల అత్యుత్తమ పంక్తి అన్నింటికన్నా వెనుకటిది, మరి అతిహీనమైన పంక్తి అన్నింటికన్నా ముందుండే, అంటే పురుషుల పంక్తికి దగ్గరి పంక్తి. ముస్లిం, అబూదావుద్, తిర్మిజీ, నసాయి, అహ్మద్ హదీసులు. రెండు పండగల నమాజుల్లో మహిళలు పాల్గొనేవారు. వారు కూర్చునే స్థలం పురుషులకు వేరుగా ఉండేది. ప్రవక్త మహానీయులు పురుషుల వద్ద ప్రసంగం ముగించి స్త్రీల వైపుగా వెళ్లి వేరుగా ప్రసంగించేవారు. అబూదావుద్. జాబిర్ బిన్ అబ్దుల్లా ఉల్లేఖనం, బుఖారీ, ముస్లిం, ఇబ్ను అబ్బాస్ ఉల్లేఖనం. ఒకసారి ప్రవక్త మస్జిద్కు ఆవల స్త్రీలు పురుషులు అంతా గడవిడ అయిపోయారని మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గమనించారు. అప్పుడు ఆయన స్త్రీలను ఉద్దేశించి, మరలండి, మీరు రోడ్డుకు మధ్యన నడవటం భావ్యం కాదు, ఓరగా నడవండి అన్నారు. ఈ మాట వినగానే స్త్రీలు ఓరగా గోడలకు ఆనుకొని నడవసాగారు. అబూదావుద్. ఈ ఆదేశాలను బట్టి స్త్రీ పురుషుల మిశ్రమ సమావేశాలు ఇస్లాం నైజానికి పూర్తిగా విరుద్ధమైనవని బోధపడుతోంది. దైవగృహంలో ఆరాధనా సందర్భాలలోనూ ఉభయ లింగముల వారిని కలువనివ్వని ధర్మం కాలేజీల్లోనూ, కార్యాలయాల్లోనూ, క్లబ్బుల్లోనూ, సభలు సమావేశాల్లోనూ కలవడాన్ని ధర్మబద్ధంగా పరిగణిస్తుందా? స్త్రీలు మితంగా అలంకరించుకోవడాన్ని ఆయన అనుమతినివ్వడమే కాక అనేక సందర్భాలలో స్వయంగా ఆయనే ప్రోత్సహించారు కూడా. అయితే అందులో హద్దులను అతిక్రమించడాన్ని చాలా కఠినంగా వారించారు. అరబ్బు స్త్రీలలో ఆ కాలంలో రివాజులో ఉన్న అలంకరణల్లోని దిగువ విషయాలను ఆయన శాపార్హమైనవిగా, జాతుల వినాశ హేతువులుగా పేర్కొన్నారు. తమ తల వెంట్రుకల్లో ఇతర వెంట్రుకలను కలిపి వాటిని ఎక్కువ నిలువైనవిగా, దట్టమైనవిగా చూపే ప్రయత్నం చేయడం, శరీరంలోని విభిన్న భాగాలలో పచ్చలు పొడవటం, కృత్రిమ మచ్చలు సృష్టించటం, కనుబొమ్మల వెంట్రుకలు పీకి ప్రత్యేక రూపంలో మలచడం, ముఖం మీద నూనూగు ఉంటే దాన్ని పీకి తీర్చిదిద్దుకోవడం వల్లను పళ్లను రుద్ది సన్నగా చేసుకోవటం లేదా పళ్ళ మధ్యన కృత్రిమంగా సందు ఏర్పరచుకోవటం, కుంకుమం లేదా ఇతర కృత్రిమ పూతలతో ముఖానికి కృత్రిమ రంగు పులుముకోవడం, వీటికి సంబంధించిన ఆదేశాలు సిహాహా సిత్తా 6 ప్రామాణిక హదీసు గ్రంథాల్లోనూ, ముస్నద్ అహ్మద్ లోను హజరత్ ఆయిషా, హజరత్ అస్మా బింతు అబీబకర్, హజరత్ Abdullah bin Masood, Abdullah bin Umar, Abdullah bin Abbas, Amir Muawiya రజియల్లాహ్ ద్వారా విశ్వసనీయ ఆధారాలతో ఉల్లేఖించబడినవి ఉన్నాయి. అల్లాహ్ సందేశహరుల ఈ స్పష్టమైన నిర్దేశాలను చూసిన తర్వాత ఒక విశ్వాసికి మిగిలినవి రెండే మార్గాలు. ఒకటి, వీటిని అనుసరించాలి. తద్వారా తనను, తన ఇంటిని, తన సమాజాన్ని జీవితపు నైతిక ఉపద్రవాల నుండి పరిశుద్ధపరచుకోవాలి. ఆ ఉపద్రవాలను నివారించడానికే అల్లాహ్ ఖురాన్లోనూ ఆయన సందేశహరుడు తన సాంప్రదాయం సున్నత్లోనూ ఇంత వివరంగా ఆదేశాలు జారీ చేశారు. రెండు, లేకపోతే ఆ వ్యక్తి తన మానసిక దౌర్బల్యం చేత ఈ ఆదేశాలను లేదా వీటిలో దేన్నైనా ఉల్లంఘించినట్లయితే కనీసం దాన్ని అపరాధంగానే భావిస్తూ ఉల్లంఘించాలి, దాన్ని పాతకమని అంగీకరించాలి. అంతేగాని అనవసరపు వాదనలు చేసి పాపాన్ని పుణ్యంగా మార్చే ప్రయత్నం చేయరాదు. ఈ రెండు మార్గాలను వదిలి ఎవరైతే ఖురాన్ సున్నత్ల స్పష్టమైన ఆదేశాలకు వ్యతిరేకంగా పాశ్చాత్య సామాజిక వ్యవస్థల్లోని తీరుతెన్నులను అవలంబించడమే కాక అవే సరిగ్గా ఇస్లాం బోధనలని నిరూపించడానికి ప్రయత్నిస్తారో మరెవరైతే బాహటంగా ఇస్లాంలో అసలు పర్దా వ్యవస్థే లేదని వాదిస్తూ తిరుగుతారో వారు తాము చేసే పాపంపైన, అవిధేయతలపైన, అజ్ఞానం, ద్వంద్వనీతి, మొండితనం వంటి వాటిని సైతం అదనంగా చేర్చుకుంటారు. దాన్ని ప్రపంచంలోనూ సౌజన్యశీలుడైన ఏ వ్యక్తి గౌరవించలేడు. పరలోకంలోనూ దైవం దానికి మంచి స్థానం ఇస్తాడని ఆశించలేము. కానీ ముస్లింలలోనైతే కపటులు, ద్వంద్వ నీతిపరుల కన్నా 4 ఆకులు ఎక్కువ చదివిన వారు ఉన్నారు. వీరు దైవం, దైవప్రవక్త ఇచ్చిన ఆదేశాలను తప్పుగా తాము ముస్లిమేతర జాతుల నుండి నేర్చుకున్న పద్ధతులను సరైనవిగా, న్యాయవంతమైనవిగా భావిస్తారు. వీరు నిజానికి ముస్లింలు కారు. ఎందుకంటే ఇంత దూరం వెళ్ళినప్పటికీ వారు ముస్లింలే అయినట్లయితే ఇక ఇస్లాం తిరస్కారం అన్న పదాలకే అర్థం లేదు. వీరు తమ పేర్లు మార్చుకొని బహిరంగంగా ఇస్లాంకు దూరమై పోతే మేము వారి నైతిక సాహసాన్ని కొనియాడేవారము. కానీ వారేమో ఇటువంటి అభిప్రాయాలతోటి ముస్లింలుగా ప్రకటించుకుంటూ తిరుగుతుంటారు. మానవుల ఇంతకన్నా నీచమైన రకం బహుశా ప్రపంచంలో మరేది కానరాదేమో. ఈ శీల స్వభావాల మనుషుల చేత మోసం, దగ, వంచన, ద్రోహం ఏది జరిగినా అది ఆశించిన దానికి వ్యతిరేకం కాదు. మూలంలో అయామా అన్న పదం ప్రయోగించబడింది. దీనికి సాధారణంగా వితంతు స్త్రీలన్న అర్థం చెబుతారు. కానీ వాస్తవానికి ఇది జతలేని స్త్రీ పురుషులందరికీ వర్తిస్తుంది. అయామా అన్నది అయ్యింకు బహువచనం. ఇది భార్య లేని ప్రతి పురుషునికి, భర్త లేని ప్రతి స్త్రీకి వాడుతారు. అందువల్ల మేము దీన్ని ఒంటరి వారు అని అనువదించాము. అంటే మీతోనూ సరైన విధంగా ప్రవర్తించేవారు, ఇంకా తమ దాంపత్య జీవితాన్ని సరిగ్గా నిర్వర్తించగల సామర్థ్యము వారికి ఉందని మీరు గ్రహించని వారు, ఉందని మీరు గ్రహించిన వారు అన్నమాట. తమ యజమాని ఎడల సక్రమంగా ప్రవర్తించని బానిస స్త్రీ పురుషులు పెళ్లి తర్వాత తమ జీవన సహచారి ఎడల సవ్యంగా మసులుకోగలరని వారి నైజం దృష్ట్యా ఆశించడానికి అవకాశం లేకపోతే వారి పెళ్లి చేసే బాధ్యత యజమాని మీద వేయడం జరగలేదు. ఎందుకంటే పెళ్లి జరిగిన పక్షంలో వారి వల్ల మరో వ్యక్తి జీవితం దుర్భరమయ్యే అవకాశం ఉంది. ఇలాంటి ప్రతిబంధకం స్వేచ్ఛాయుత మనుషుల విషయంలో విధించబడలేదు. స్వేచ్ఛాయుత వ్యక్తి పెళ్లిలో పాల్గొనే వ్యక్తి బాధ్యత వాస్తవంగా ఒక సలహాదారు.
ఒక సహాయకుడు, ఒక పరిచయ సాధనం కన్నా అధికం కాదు. అసలు సంబంధం వధూవరుల ఆమోదం మీదనే ఆధారపడి ఉంటుంది. కానీ బానిస స్త్రీ పురుషుల పెళ్లి చేసే బాధ్యత పూర్తిగా వారి యజమానిది. యజమాని తెలిసి ఒక అమాయక వ్యక్తి పెళ్లి ఒక దుష్ట స్వభావి, దుష్ట నైజం గల వ్యక్తితో చేయించినట్లయితే దాని చెడు ఫలితమంతా యజమాని మీదనే పడుతుంది. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్49వ వివరణ.